హాయ్ ఫ్రెండ్స్, దేవీ నవరాత్రి మూడో రోజు శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారి అవతారం అన్నపూర్ణేశ్వరి దేవి అవతారం కదా. ఈరోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు నివేదించారు, అమ్మవారిని ఎలా పూజించారు అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే పూజ చేస్తున్నాను. ఈరోజు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకున్నాను, శ్రీరామ స్తోత్రం కూడా చదువుకున్నాను. శనివారం కదా, తులసిమాత దగ్గర కూడా దీపం పెట్టేస్తున్నాను. మీరు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు నివేదించారు, ఎలాంటి పూలతో అలంకరించారు, ఏం అష్టోత్తరాలు చదువుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఈ అమ్మవారి నవరాత్రులు 9 రోజులు మీకు ఎంత వీలైతే అంత స్మరించుకోండి అమ్మవారిని.
శ్రీ వెంకటేశ్వరాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం శ్రీ శ్రీనివాసాయ నమః, ఓం కటిహస్తాయ నమః, ఓం లక్ష్మీపతాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం అనమాయాయ నమః, ఓం అనేకమత్మాయ నమః, ఓం అమృతాంశాయ నమః, ఓం దీనబంధవే నమః, ఓం జగద్బంధువాయ నమః, ఓం ఆర్తలోక భయప్రదాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం ఆకాశరాజ వరదాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం యోగి హృత్పద్మ మందిరాయ నమః, ఓం ప్రభవయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శేషాద్రి నిలయాయ నమః, ఓం జగత్ఫలాయ నమః, ఓం దేవాయ నమః, ఓం పాపజ్ఞాయ నమః, ఓం శేషవాయ నమః, ఓం భక్తవత్సలాయ. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం. త్వరితే కులసుందరి నిత్యే నీలాపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే దివ్యవ గురవః పరమేశ్వరి దీపకళానాయు రత్నదేవమయు శ్రీరామనందమయు అనిమా సిద్ధే లఘిమా సిద్ధే కరిమా సిద్ధే మహిమా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రవిధాని సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వన్మాదిని సర్వమహాంకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వాత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారార్షిణి. శనివారం కదా, శ్రీరామ స్తోత్రం చదువుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమానామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. నరసింహ మంత్రం. ఉగ్రవీర మహావిష్ణు జ్వలాంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ముఖ్యం. రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.
అష్టోత్తరాలు శ్లోకాలు చదువుకున్నాము. ఇంకా హారతి ఇచ్చుకుందాము స్వామివారికి, అమ్మవారికి. ఈరోజు శనివారం కదండి, వెంకటేశ్వర స్వామిని కూడా స్మరించుకుందాం.